హలో అండి, welcome to my channel Bengaluru couple. చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నాకు ఎంకరేజ్ రావటం లేదండి, ఎవరు చూడటం లేదండి, కొంచెం డిసప్పాయింట్ అయ్యాను నేను. ఇక్కడైతే జాతర వీడియోస్ కంప్లీట్ అయిపోయింది కదా, నెక్స్ట్ అయితే మా హస్బెండ్ వచ్చారండి ఇంటికి. సో మా హస్బెండ్ నెక్స్ట్ డే అయితే వచ్చాడండి, ఫ్రైడే వచ్చారు. సో జాతర తర్వాత 1 వీక్ వరకు అయితే సందడి ఇలానే కొనసాగుతుంది. ఇంకా మా ఆయన జాతరకు రాలేకపోయారని చెప్పి నెక్స్ట్ డే గుడికి వచ్చామండి. అదండి, ఇక్కడంతా క్యూ లైన్స్ ఉంటాయి. ఆ రోజు కుదరలేదని చెప్పా కదా, ఇదిగోండి క్యూ లైన్స్. ఇది నార్మల్ రోడ్, ఇది అమ్మవారి గుడి ముందర చూసేయండి. పోలేరమ్మ గుడి బయట ఆర్చ్ అయితే ఇలా ఉంటుందండి, చూశారు కదా ఎంత బాగుందో. అమ్మవారిని జాతర రోజు మేమిద్దరం కలిసి దర్శించుకోలేదు కాబట్టి ఇప్పుడు మా ఆయన నేను వచ్చామని నెక్స్ట్ డే. సో అమ్మవారిని దర్శించుకున్నాక షాపింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామండి. ఎగ్జిబిషన్ జస్ట్ చూడ్డానికి మాత్రమే, నేను రంగుల రాట్నాలు అవన్నీ ఎక్కలేదండి, నాకైతే భయం, చాలా భయం. సో వీడియో అయితే చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ప్లీజ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే నేనైతే డిసప్పాయింట్ అయిపోయి అసలు వీడియోస్ కూడా చేయడానికి నాకు ఇంట్రెస్ట్ రావటం లేదు. ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. కంటిన్యూ. ఇక్కడ గాజులు చూసారు కదండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. నాకైతే కొనుక్కోలేదండి, మా అమ్మ కోసం కొంటున్నాను. సో కొన్నానండి, నాకు కూడా 1-2 బ్యాంగిల్స్ ఏమో కొనుక్కున్నాను. చాలా కలర్ఫుల్గా అనిపించాయి.
లేదా?
ఇక్కడైతే గేమ్ అయితే ఆడానండి చిన్నపిల్లలాగా. చిన్నప్పటి నుంచి అలవాటు, నేను మా అమ్మ వాళ్ళతో వచ్చేవాళ్ళం కదా చిన్నప్పటి నుంచి. ఇప్పుడు మా ఆయనతో వచ్చాను, అదే first time. So I'm feeling very very happy అండి. సో అక్కడ గేమ్ ఏంటంటే అదే బాల్స్ అయితే 6 బాల్స్ ఇస్తారు, అదే నెంబర్స్ అన్ని యాడ్ చేసుకొని ఏదో ఒకటి అక్కడ గిఫ్ట్ ఇస్తారు. నేనైతే గిఫ్ట్ గెలుచుకున్నాను, చూడండి ఏం గెలుచుకున్నాను మీరే చూడండి. అక్కడ సాంగ్స్ అయితే నేను పెట్టినట్టువి కాదండి, ఎగ్జిబిషన్ దగ్గర సందడి సందడిగా పెద్ద సాంగ్స్ అయితే పెట్టున్నారు, ఎంజాయ్ చేస్తూ చూడండి.
వేసువా? ఓకే.
అక్కడ ఏ నెంబర్ పైన బాల్ వేయాలో అని ఆలోచిస్తున్నానండి. కౌంట్ చేస్తే టోటల్ యాడ్ చేస్తే ఒక నెంబర్ ఉంది కదా, అక్కడ పైన ఉన్నాయి చూడండి పై రోస్లో, ఆ నెంబర్ పైన ఏ ఏ ఐటమ్ ఉంటే అదైతే మనకి ఇస్తారండి. అందుకని ఆలోచించి మరీ వేస్తున్నాను. ఫైనల్లీ గిఫ్ట్ అయితే గెలుచుకున్నాను చూడండి.
ఆ?
అక్కడైతే మా ఆయన ఎగతాళి చేస్తున్నారండి. 60 రూపీస్ అక్కడ మనీ పే చేసి 10 రూపీస్ బౌల్ అయితే గెలుచుకున్నాను. ఏదో ఒకటి గిఫ్ట్ వచ్చింది కదా, అదే సంతోషం, ఏదో సాధించామని. ఓకే, వీడియో అయితే కంటిన్యూ చేయండి. మా ఊరి జాతర బజార్ని చూసేయండి, బోర్ ఫీల్ అవ్వకుండా కొంచెం చూడండి. ఓకే, బోర్ ఫీల్ అయితే స్కిప్ చేసేయండి ప్లీజ్ అండి, వాచ్ చేయండి.
అదంతా ఎప్పుడు ఉండేటి. ఇది మామూలుగా చిన్న బజార్ కదా,
ఆ.
చిన్నదిగా ఉంది కదా.
మనం ఎప్పుడు పెద్ద పెద్ద షాప్స్లో కొనడమే కాదండి, ఇక్కడ చిన్న షాప్స్ వాళ్ళని కూడా మనం కొంచెం ప్రోత్సహించాలండి. సో ఆ ఉద్దేశంతోనే కొంటున్నాను నేను, అంతేగాని అవి బ్రాండెడ్ అవన్నీ అనుకోకుండా కొంటున్నానండి, ఎంకరేజ్ చేద్దామని అంతే. ప్లీజ్ చూడండి, కంటిన్యూ చేయండి.
టిఫిన్, చిన్న టిఫిన్ కావాలి. అయ్యా, చిన్న టిఫిన్ ఉందా? చిన్న సైజు
చూసారు కదా ఇంత బజారు. ఇక్కడ చూస్తుంటే అవి అసలు చాలా తక్కువ కాస్ట్ అండి, చాలా చీప్గా దొరుకుతాయి కంపేర్ టు సిటీ అండి. సేమ్ క్వాలిటీ ఉన్నాయండి. నేనైతే చాలా బాగా అబ్జర్వ్ చేశాను. నేను బెంగళూరులో ఉంటాను కదా, బెంగళూరులో వాటికి జయనగర్లో ఎక్సెట్రా షాప్స్లో అక్కడ చూశానండి. సేమ్ అవే అండి. ఫ్లవర్ వాసెస్ కూడా నేను చూపిస్తాను తర్వాత. జస్ట్ 100 రూపీస్కే ఉందండి మా ఊర్లో, చాలా చీప్గా అమ్ముతున్నారు. చూశాను నేను, ఎప్పుడైతే గమనించలేదు. బెంగళూరులో అయితే సేమ్ ఫ్లవర్ వాస్ 300 రూపీస్ చెప్తున్నారండి.
సో అందుకే నాకు సిటీలో కంటే కూడా ఇలాంటి టౌన్స్లో ఉండడానికి నేనైతే ప్రిఫర్ చేస్తానండి. మనకు కావాల్సినవన్నీ ఒకే చోట అవైలబుల్ ఉంటాయి, ఎవ్రీ షాప్ అన్నీ అందుబాటులో ఉంటాయి. సిటీ సిటీ అనుకుంటాం, ఓన్లీ ఇది నా ఒపీనియన్ మాత్రమే అండి. సిటీ సిటీ అనుకుంటాం కానీ అక్కడ ఫుల్ రోబోటిక్ లైఫ్ అండి. మనం ఎంజాయ్, మనం మనస్ఫూర్తిగా తృప్తి అయితే పొందలేము. అది నా ఉద్దేశం అండి. నాకు టౌన్లో ఉండడానికి ఇష్టపడతాను, టౌను are జిల్లా, అంతేగాని సిటీలో అస్సలు నాకు నచ్చదండి. ఇంకా పెళ్ళైన నుంచి నేను సిటీ కాదు కదా, జస్ట్ వేరే కంట్రీకే వెళ్ళాల్సి వచ్చింది. మా ఆయన అక్కడ జాబ్ చేసేవారు అప్పుడు సౌత్ కొరియాలో. సో రీసెంట్గా బెంగళూరుకి అయితే వచ్చాము. నాకైతే టౌన్లో ఉండడానికే ఇష్టపడతానండి. సో వీడియో అయితే చూసాను. ఇక్కడైతే ఎగ్జిబిషన్కి అయితే వచ్చామండి, జస్ట్ చూడటానికి మాత్రమే. రంగుల రాటాలు, పాటలు, సందడి సందడి, జనాలు మొత్తం ఊరు జనాలంతా అక్కడే ఉన్నారు అనిపించింది నాకైతే. మా అమ్మ అసలు మిస్ అయిందండి, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చింది, ఆ వీడియో కూడా పెడతాను. మా అమ్మ అయితే గేమ్ కూడా ఆడింది చూడండి. సో వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. నా చేతిలో చూడండి, షాపింగ్ చేసిన వస్తువులన్నీ పట్టుకొని తిరుగుతున్నాను. ఆల్రెడీ మా హస్బెండ్కి 2 కవర్లు ఉన్నాయి, 2 హ్యాండ్స్ ఫుల్. నాకు కూడా షాపింగ్ చేసుకొని ఇంకా సరదాగా చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా వీడియో ఉందండి చూడండి. అక్కడ బెలూన్ గేమ్ ఆడాలని అనిపించి అక్కడ ఆగానండి. మా ఆయన తిడుతున్నారు, ఇంక చాలే ఆడింది పద అని.
ఇది నువ్వు ట్రై చేస్తావా?
అదే సేమ్.
ఫస్ట్ టైం మా ఊర్లో నేను ఎక్కడ తప్పిపోతానా అని భయం వేసిందండి నాకు. ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు, పైగా ఎక్కడ దొంగలు ఉంటారో అని. అందరిని అనట్లేదు, కొంతమంది ఉంటారు కదా, సో జాగ్రత్తగా ఉండాలి. అదే మా ఆయన వెనకాలే వస్తున్నారు జాగ్రత్తగా. సో అది చూసేయండి. చూడండి, సిటీస్లో రోబోటిక్ జీవితంలో అలాంటి ఆనందం దొరుకుతుందా అండి? ఎంత సందడిగా ఉందో చూడండి.
అక్కడైతే రంగుల రాట్నం చూసినప్పుడల్లా నాకైతే ఎక్కాలనని చాలా ఇష్టం అండి. కానీ ఎక్కితే నువ్వు నాకు నచ్చావులో బ్రహ్మానందం టైపే, సేమ్ టు సేమ్, ఇంకా భయపడతా. అవి చూసి ఎప్పుడైనా లైఫ్లో ఒక్కసారైనా ఎక్కాలండి, నా కోరిక అది. నా భయానికి ఎక్కలేకపోయినా ఎక్కే వాళ్ళని చూసి నేను చాలా రీఫ్రెష్మెంట్ ఫీల్ అవుతున్నానండి, ఆనందిస్తున్నాను. ఓకే, నాకంటే భయం, నేను ఎక్కలేదండి. సో మా హస్బెండ్ ఎక్కొచ్చు కదా, సో వద్దులే పర్లేదు పర్లేదు ఇంటికి వెళ్తాం అన్నాడు. ఇంటికి మా ఆయనకి కూడా భయమా లేకపోతే ఎక్కగలరా ఇంతవరకు నాకు తెలీదు, ఈసారి కనుక్కుంటాను. ఇంతసేపు పాపం మా ఆయన కెమెరా పెట్టుకొని నన్నే తీస్తున్నారు కదా, ఇప్పుడు ఆయన కూడా చూసేయండి. రంగుల రాటం ఎక్కమంటే వద్దులే టైం అయిపోతుంది వెళ్తామన్నాడు. నెక్స్ట్ టైం మా ఆయన అయినా ఎక్కించాలి కనీసం.
ఎలాగ కానీ బాగుంటే ఎక్కుతామండి. చూస్తా ఫస్ట్. ఏమే ఏమండి ఏమండి ప్లీజ్ అండి.
కళ్ళు తిరిగిద్ది భారీగా గుర్రం తిప్పుతున్నాడు ఫాస్ట్గా.
అట్లీస్ట్ ఆ చిన్నదైనా ఎక్కుదాం అనుకుంటే మా ఆయన అసలు ఎక్కనియట్లేదు, పో కళ్ళు తిరిగితే భయపడతావు అంటున్నాడు చిన్నదానికి కూడా. చూడండి ఎంత బాగుంది, అందరు పిల్లలు ఎక్కున్నారు వద్దులే పద అంటున్నారు. అక్కడైతే కరెక్ట్ సాంగ్ ప్లే చేశారండి, స్వింగ్ సెరా అని. నాకైతే ఆ పాటకి దానికి నవ్వు ఆగలేదు. నేనైతే ఒక చోట నిలబడుకొని కొనిన వస్తువులన్నీ రీచెక్ చేసుకుంటాను, అన్నీ ఉన్నాయా లేకపోతే దొంగలు ఎత్తుకెళ్ళారా అని. సో ఒక చోట నిలబడుకొని అది చేస్తున్నా. ఇంక రంగుల రాట్నాలు ఎక్కలేను, సో ఎక్కే వాళ్ళన్నా చూసి ఎంజాయ్ చేస్తున్నా.
వీడియో అయితే ఇదే అండి ఈ రోజుటి వీడియో. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఏదైనా సజెషన్ ఇవ్వండి నాకు. సో నేను పాటిస్తాను, నాకు నచ్చితే కానీ నేను తప్పకుండా చేస్తాను. ప్లీజ్ ఎంకరేజ్ చేసండి, ఎంకరేజ్ మీ. చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు కదా, తెలుగు వాళ్ళు పెట్టున్నారు కదా, సో అందరిని ఎంకరేజ్ చేస్తున్నారు. సో నన్ను కూడా ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. Thanks for watching అండి. Bye, continue the video.
Hello, full enjoy.